భూమి పాల గ్లాస్తో లోపలికి ఎంటర్ అవుతూ ఉంటుంది టెన్షన్గా. గగన్ బెడ్ పైన పడుకొని ఆ పూలని చూస్తూ పూలతో ఆడుతూ కన్నింగా భూమి వైపు చూస్తూ ఉంటాడు. భూమి అపూర్వ కెమెరా ఎక్కడ పెట్టిందా అని టెన్షన్ పడుతూ వెతుకుతూ ఉంటుంది. గగన్ కోపంగా పైకి లేచి ఇప్పటికైనా ఒప్పుకో, నేను నీ మెడలో తాళి కట్టలేదని, లేదంటే ఈరోజు జరిగిన దాంతో నువ్వు రేపు ఏడుస్తావు అని గగన్ బెదిరిస్తూ ఉంటాడు. నేనెందుకు భయపడతాను బావా, ఈరోజు మన శోభనం జరిగితేనైనా రేపు నుంచి నువ్వు నన్ను ప్రేమగా చూసుకుంటావు కదా, నా మెడలో తాళి కట్టానని నువ్వు నమ్ముతావు కదా బావా అని అంటూ ఉంటుంది భూమి గగన్తో. గగన్లో కోపం పెరిగిపోతూ ఉంటుంది. అటు ఇటు చూస్తున్న భూమికి కెమెరా కనబడుతుంది. దాంతో కెమెరా ఎక్కడ పెట్టిందో అపూర్వ కన్నింగ్ ప్లాన్ తలుచుకొని కాస్త కోపంగా ఫీల్ అవుతుంది భూమి. గగన్కి పాల గ్లాస్ అందిస్తుంది భూమి. ఇక గగన్ పాల తాగబోతూ తన పెదావుల దాకా దగ్గరికి తీసుకొచ్చి, నో నో నో, ఈ పాలు తాగి నేను మత్తుగా పడిపోతే రేపు మన శోభనం జరిగిందని నువ్వు మరొక అబద్ధం అల్లేస్తావు, అంతేనా? ఈ పాలలో మత్తు మందు కలిపావా అని పాల గ్లాస్ని చూస్తూ అంటూ ఉంటాడు గగన్. నేనెందుకు మత్తు పదార్థం కలుపుతాను బావా అని అంటూ ఉంటుంది ఆ భూమి. కెమెరా ఎక్కడ దాచిపెట్టాలి, ఏం చేయాలి అని ఆలోచిస్తూ అటు ఇటు చూస్తుండగా అక్కడ ఫ్రూట్స్ కనబడతాయి. భూమి ఫ్రూట్స్ వైపు చూస్తూ ఉండడంతో ఓహో పాలలో కాదా, స్వీ స్వీట్స్లో కానీ ఫ్రూట్స్లో కానీ కలిపావా అని అంటూ నో, నేను వేటిని టచ్ చేయను అని గగన్ అంటూ ఉంటాడు. మళ్ళీ అటువైపే చూస్తుండగా అగర్బత్తులా, అగర్బత్తులో కూడా స్మెల్లో డ్రగ్ వచ్చేలా చేసావా అంటూ ఆ అగరబత్తులని కూడా పాలలో ముంచి ఆర్పేస్తాడు గగన్. ఇక చెప్పు, ఈ రోజుతో నేను నీకు తాళి కట్టలేదు అని నువ్వు ఒప్పుకోవాలి, లేదంటే అని అంటూ భూమిని దగ్గరగా లాక్కుంటాడు. ఇక ఈ రోజుతో నీ అంతు తేలుస్తా అని అంటూ ఉండగా, చూడు బావా బెడ్ మన ప్రేమకి ఎంత చిహ్నంగా కనబడుతుందో అని అంటూ ఉండగా ఆ బెడ్ పైనున్న లవర్స్ మళ్ళీ చెరిపేస్తూ ఇది ప్రేమ కాదు కామం అని అంటూ భూమిని దగ్గరగా లాక్కుంటాడు. ఇక భూమిని ముద్దు పెట్టడానికి, ఆ భూమి పెదాలు అందుకోవడానికి భూమి ఫేస్ని పైకెత్తుతాడు. చేతితో తన దవడని గట్టిగా పట్టుకొని ముద్దు పెట్టబోతూ ఉంటాడు గగన్. ఇక విడిపించుకొని చీపో బావా అంటూ కెమెరా దగ్గరికి వెళ్ళి కెమెరాని పట్టుకుంటుంది. ఇక మళ్ళీ గగన్ దగ్గరికి వస్తాడు. వెనకాల నుండి వాటేసుకొని భూమి మెడపై గట్టిగా ముద్దు పెడుతూ ఉంటాడు. ఇక మెల్లిగా భూమి కెమెరాని ఆఫ్ చేసేస్తుంది. అమ్మయ్య, ఇప్పుడు ఇది బావ చూడకుండా ఎక్కడైనా దాచిపెట్టేయాలి అని అనుకుంటూ ఉంటుంది భూమి. కానీ భూమి మీద ప్రేమతో కాకుండా కామంతో కోపంగా భూమి నుండి నిజం రాబట్టాలని కోపంగా ముద్దులు పెడుతూ ఉంటాడు గగన్. ఇక ఎలాగైనా పో బావా అని అంటూ తప్పించుకొని అది ఎక్కడ దాచిపెట్టాలా అని బెడ్ పక్కనున్న క్యాబిన్ దగ్గరికి నడుస్తుంది. అక్కడ ఒక పూల కుండీ కనబడుతుంది. మెల్లిగా పూల కుండీలోని పూలని పక్కకి తప్పించి కెమెరాని అందులో లోపల పెట్టేస్తుంది భూమి. అమ్మయ్య అని ఊపిరి పీల్చుకుంటుంది. ఇక గగన్ దగ్గరికి వచ్చి భూమి దవడని పట్టుకొని ముద్దు పెట్టబోతూ ఉంటాడు. భూమి నుదుటిపై ముద్దు పెట్టి దగ్గరగా కావాలనే కామంతో ఉన్నట్టు కోపంగా భూమిని దగ్గరగా తీసుకుంటాడు. భూమికి ఒక్కసారిగా వాళ్ళ నాన్నన్న మాటలు గుర్తొస్తూ ఉంటాయి. పెళ్ళికి అవసరం లేని ఆశీర్వాదం శోభనానికి కావాలా, చీపో అన్న మాటలు గుర్తు తెచ్చుకొని దేవుడా ఏం చేయాలి ఇప్పుడు, మా నాన్నకి ఇష్టం లేనిది నేను ఇది జరుపుకోలేను అని మనసులో అనుకుంటూ ఉంటుంది. కానీ గగన్ తగ్గకుండా భూమిని హింసిస్తూనే ఉంటాడు. కావాలనే భూమితో ర్యాష్గా ప్రవర్తిస్తూ భూమి మెడలపై గట్టిగా ముద్దు పెడుతూ ఉంటాడు. ఎలా ఉంది అని గగన్ అడుగుతుండగా భూమి చిరునవ్వుతో బాగుంది బావా అనగానే గగన్లో కోపం పెరిగిపోతుంది. ఇంకా మళ్ళీ అలాగే మెడల మీద ముద్దులు పెడుతూ ఉంటాడు గగన్. ఇదెలా ఉంది అంటుండగా బాగుంది బావా అని అనడంతో ఇక తట్టుకోలేని గగన్ ఇలా రా అని అంటూ ఒక్కసారిగా భూమిని బెడ్ దగ్గరికి తీసుకెళ్ళి తన ఒంటి మీదున్న నగలని తీసేసి తన షర్ట్ కూడా విప్పేసి భూమిని అమాంతం ఎత్తుకొని బెడ్ పైకి విసిరేసి గగన్ కూడా దూకబోతూ ఉంటాడు. ఒక్క మాట బావా అని భూమి అనడంతో గట్టిగా నవ్వేస్తూ నాకు తెలుసు ఒక్క మాట ఒక్క పాట అంటూ నువ్వు చివరి నిమిషంలో ఈ శోభనాన్ని ఆపేస్తావు, నీకు నాకు పెళ్లి జరగలేదు, ఇదే దానికి సాక్ష్యం అని గగన్ గట్టిగా అంటూ ఉండగా అంత లేదు బావా, నాకు ఈ శోభనం ఇష్టమే, ఇష్టం లేదని నేను అనట్లేదు, కానీ ఒక చిన్న మాట, ఇక్కడ జరిగేదంతా రికార్డ్ అవుతుంది అనగానే షాక్ అవుతాడు గగన్. ఏంటి అని ఉలిక్కి పడతాడు. అవును అని అంటుంది భూమి. ఏంటి ఇది, గుమ్మం దగ్గర పేర్లు చెప్పుకోవడం, వసంతోత్సవం, బంతి ఆట, ఉంగరాలాట అన్ని ఆచారాలని తెలుసు కానీ ఈ శోభనాన్ని రికార్డ్ చేసే ఆచారం ఎక్కడిదే అని తిడుతూ ఉంటాడు గగన్. అది ఆచారం ఏంటి బావా ఛీ అని అంటూ ఉంటుంది భూమి. మరేంటి ఇది, రికార్డ్ చేయడానికి కెమెరా ఎవరైనా పెడతారా అని గగన్ అడుగుతుండగా అది మా అపూర్వ ప్లాను, నువ్వు నాకు తాళి కట్టలేదని నీకు ఎలా అనుమానంగా ఉందో దానికి కూడా అలాగే అనుమానంగా ఉంది, అందుకే రూమ్లో కెమెరా పెట్టింది, అది నీకు చెప్తున్నా అంతే అని అంటూ దగ్గరగా వస్తూ ఉంటుంది. ఛీ లే, కెమెరా ఉంది రికార్డ్ అవుతుంది అని తెలిసి ఇలా దగ్గరగా ఎలా వస్తున్నావు, నీకు సిగ్గులేదా అని తిడుతూ ఉంటాడు గగన్. అప్పుడు నాకెందుకు బావా సిగ్గు, నా మొగంతోనే కదా జరగబోయేది, వాళ్ళు మాట్లాడుకుంటే నేను విన్నా, అది నీకు చెప్పా అంతే. ఇంత దగ్గరయ్యాక వేడి తగ్గకపోతే తప్పు బావా, మనం ఈ తప్పుడు పని చేసేద్దాం, మనిద్దరం దగ్గరవుదాం అని అంటూ ఉండగా చీపో దాని చేతిలోకి వీడియో వెళ్తే ఏమైనా ఉందా అని అంటుండగా మా పిన్నే కదా చూసేది అని అంటూ ఉంటుంది భూమి. అదొక్కటి చూడడం కాదు, నా మీదున్న పగతో ఊరంతా చూపిస్తుంది, నా పరువు పోతుంది అని అంటుంటాడు గగన్. వెతకడం స్టార్ట్ చేస్తాడు గగన్. ఏం కాదు బావా అని అంటూ గగన్ని ఉడికిస్తూ పాట పాడుతూ ఉంటుంది. నవ్వవయ్య బాబూ అంటూ గగన్ చుట్టూ పాట పాడుతూ తిరుగుతూ గగన్ని బెడ్ మైకి తోసేసి గగన్పై పడిపోతూ ముద్దులు పెట్టడానికి ట్రై చేస్తూ ఉండగా చికాకుగా దూరం జరుగుతూ ఛీ నీకు అసలు బుద్ధుందా అని తిడుతూ ఉంటాడు గగన్. ఏంటి బావా, కావాలంటే ఈరోజు ఆ కార్యం జరిగాక రేపు మార్నింగ్ వెతుక్కుందాం ఇద్దరం కలిసి అని అంటూ ఉంటుంది భూమి. ఛీ అప్పుడు వెతకడం కాదు, దాని చేతుల్లోకి మన జుట్టు వెళ్తుంది అని కోపంగా విసురుగా నెట్టేస్తాడు. నాకు నిద్ర వస్తుంది బావా అనగానే నువ్వు పడుకో నేను వెతుకుతాను అంటూ అన్నీ వెతకడం స్టార్ట్ చేస్తాడు గగన్. అమ్మయ్య అపూర్వ, నువ్వు తెలుసో తెలియకో నాకు మంచి చేశావు అని ఊపిరి పీల్చుకుంటుంది భూమి. మరోవైపు నక్షత్ర చెర్రీల శోభనం కూడా ఏర్పాటు చేస్తాడు చెర్రీ. బెడ్ని డెకరేట్ చేసి బెడ్కి పూజ చేస్తాడు. ఆ తర్వాత నక్షత్ర కోపంగా ఇక బెడ్పై పడి దొర్లు, పూజ చేసావు కదా అంటూ ఉండగా అలా ఎలా పడుకుంటాను, నువ్వు కూడా రా అంటాడు చెర్రీ. ఛీ, నాతో బలవంతంగా తాళి కట్టినంత మాత్రాన దీనికి నేను ఒప్పుకుంటాననుకుంటావా అని బయటికి వెళ్ళబోతుండగా మామయ్యకి చెప్పేస్తా అని బెదిరించడంతో నన్ను నాలుగు గోడల మధ్య నువ్వు బంధించొచ్చేమో కానీ నాతో ఆ పని చేయించలేవు నువ్వు అని నక్షత్ర అంటూ నాపై ఒంటిపై చెయ్యి వేయలేవు అని అనగానే సరే నా ఊహల్లోనైనా నీతో శోభనం జరుపుకున్నట్టు నేను ఊహించుకుంటా అంటూ ఉండగా వెళ్ళు వెళ్ళు ఊహల్లోకే కదా అని అంటూ ఉండగా కాదు నువ్వేం చేస్తావో తెలిస్తే నువ్వు షాక్ అవుతావు అని అంటూ నక్షత్ర పాల గ్లాస్తో లోపలికి రావడం, చెర్రీని చూస్తూ సిగ్గుపడడం, ఇదిగోండి పాల గ్లాస్ అని నక్షత్ర అందించడం, నక్షత్రాన్ని స్వయంగా పాలు చెర్రీకి తాగించడం, నువ్వు కూడా తాగు అంటూ చెర్రీ నక్షత్రకి పాలు తాగించడం, మీరు ఎంగిలి చేసిన పాలు కదండి చాలా టేస్టీగా ఉన్నాయని నక్షత్ర చెప్పడం, ఇవన్నీ నక్షత్రకి చెప్తూ నక్షత్రాన్ని ఉడికిస్తూ ఉంటాడు చెర్రీ. నక్షత్ర మారుతుందా? చెర్రీ నక్షత్ర ఒక్కటవుతారా? కెమెరా గగన్ కనిపెట్టగలడా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.